ఒక్క బ్రాండ్ షాప్ వ్యవహారం ఇప్పుడు నేతల మధ్య పరువు సమస్యగా మారిందా? అందరికీ సన్నిహితంగా ఉండే యాజమాన్యం ఆ షాపును తెరిపించడానికి నానా కష్టాలు పడుతున్నారా?
ఈ దుకాణం పెట్టుకుంటే ఇన్ని బాధలు పెడుతున్నారు మాకు. రాజకీయ నాయకుల యువల అనేది మాకు అర్థమైతలేదు. కాలనీ.
ఇద్దరు నేతల ఆర్డర్తో ఇప్పుడు ఆ డిపార్ట్మెంట్కు తలపోటును తెచ్చిపెడుతుందా? నామినేటెడ్ మెంబరు నైనై అంటూ మూయించేశారు. కాలనీవాసులు వద్దంటే వద్దంటూ సీఈఓకు ఫిర్యాదు చేశారు.
ఉండాలి కాబట్టి దానికి మా సీఓ గారు మరి ఏదా యాక్షన్ తీసుకుంటారో మేమందరం కూడా గట్టిగా పట్టుదలతో మేము వద్దని చెప్తున్నాం.
మరి ఇప్పుడు ఎమ్మెల్యే తలుచుకుంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆమోదం పొందిన లిక్కర్ షాపు షట్టర్ తెరుచుకుంటుందా? షాపును తెరిపించడానికి వారు చేస్తున్న ప్రయత్నం కాస్త దేవేంద్రుడికి ముందుకు వెళితే గుయ్యి, వెనక వెళితే నుయ్యి అన్నట్లుగా పరిస్థితి మారిందా? సీఈఓను ఒప్పించి షాపును తెరిపించడం ఇప్పుడు సాధ్యమేనా? బానుక పంతం పనిచేస్తుందా? శ్రీ గణేష్ తంత్రం ప్రభావం చూపుతుందా? జంపన్న మాట తెరిపించేస్తుందా? మరి ఏం జరగబోతుంది? వాట్స్ ఫోకస్ బానుక పంతం, శ్రీ గణేష్ తంత్రం, ఏంటిది దేవేంద్ర? ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news telugu ఛానల్లో. కంటోన్మెంట్ లో పలు వైన్ షాపులపై ప్రజానీకంతో పాటు నేతల నుంచి వస్తున్న ఒత్తిడితో బోర్డు అధికారులు చర్యలు తీసుకున్నారు. ముఖ్యంగా వైన్ షాపుల ఏర్పాటుకు టెండర్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఓకే చెప్పినా కంటోన్మెంట్ బోర్డు అధికారులు మాత్రం ప్రజానీకం నుంచి వస్తున్న ఫిర్యాదుతో ట్రేడ్ లైసెన్స్ లేని కారణంతో పాటు పలు కారణాలతో షాప్ను సీజ్ చేస్తే ఈ తరుణంలో లక్షలు పోసి బ్రాండ్ షాపులు దక్కించుకున్న యాజమాన్యానికి ఎటు పాలుపోగా ఇక ఎలాగైనా ట్రేడ్ లైసెన్స్ సాధించి సమయం మించిపోకముందే షాపులు ప్రారంభించాలనే సర్వ అస్త్రాలను వినియోగిస్తున్నారు. నూతనంగా ఏర్పాటు చేసిన కనకదుర్గ వైన్ షాప్ విషయంలో ట్రేడ్ లైసెన్స్ ను సాకుగా చూపి అధికారులు సీజ్ చేశారు. ఈ వ్యవహారంలో స్థానిక కాలనీవాసులతో పాటు నామినేటెడ్ సభ్యురాలుగా బానుక నర్మదా మల్లికార్జునులు సవాల్గా తీసుకుని సీఈఓ అరవింద్ కుమార్ ద్వివేదిని కలిసి షాప్ను సీజ్ చేయించడంతో పాటు బానుక దంపతుల మంత్రాంగం పనిచేయగా ఇక ట్రేడ్ లైసెన్స్ కు దరఖాస్తు చేసుకున్న సీఈఓ దయతలిస్తేనే వచ్చే పరిస్థితి ఉండడంతో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో షాప్ యాజమాన్యం ఉన్నారు. ట్రేడ్ లైసెన్స్ జారీ అనగానే ఆ బాధ్యతలు చూసేది హెల్త్ సూపరింటెండెంట్ దేవేంద్ర కావడంతో సీఈఓ ఆర్డర్తో ఇక ప్రస్తుతానికి లైసెన్స్ విషయం పెండింగ్ లో పెట్టేయడంతో షాపు తెరుచుకోవడం కష్టమే అన్నట్లుగా మారింది. ఈ తరుణంలో రాష్ట్ర ప్రభుత్వం నుండి దక్కించుకున్న టెండర్తో షాపు ప్రారంభించిన సమయానికి కంటోన్మెంట్ బోర్డు అధికారులు ఇలా షాక్ ఇచ్చారంటూ యాజమాన్యం కాస్త బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ ను ఆశ్రయించగా ఇక ఈ పంచాయతీని కాస్త ఎమ్మెల్యే శ్రీ గణేష్ వద్ద చేర్చారు. దీంతో ప్రభుత్వం నుంచి తమకు టెండర్ ద్వారా అవకాశం దక్కిన కంటోన్మెంట్ బోర్డు వలన తమ పరిస్థితి ఇది అంటూ తెలియజెప్పగా ట్రేడ్ లైసెన్స్ ఒకటి మంజూరైతే తమ షాపు తెరిచే అవకాశం ఉండడంతో ఇక నేరుగా ఆ శాఖకు సంబంధించి ఓ ఉన్నతాధికారికి ఫోన్ చేసి వారిని ఇబ్బంది పెట్టకుండా సాధ్య అసాధ్యాలు పరిశీలించి ఇవ్వాలంటూ సూచించగా ఎమ్మెల్యేనే ఫోన్ చేయడంతో ఆ షాక్ అధికారికి షాక్ కాగా ఓవైపు సీఈఓ నజర్లో ఫైల్ను తను ఎలా నేరుగా చేయాలో తెలియక మల్లగుల్లాలు పడుతున్న పరిస్థితి. అంగరంగ వైభవంగా పూల తోరణాలు కట్టి, గుమ్మడికాయలు కొట్టి, ఏ అవాంతరాలు రావద్దంటూ పూజలు చేయించి తెరిచిన షాప్ కాస్త పూలు ఎండిపోయినా, గుమ్మడికాయలు మాడిపోయినా, దీపాలు ఆరిపోయినా ఇంతవరకు సీజ్ అయిన షాప్ కాస్త ఇక తెరుచుకోలేని పరిస్థితి కాగా, ఓవైపుకి ఈ వ్యవహారంలో బానుక పంతం పట్టి ఎలా ఇస్తారో చూస్తారంటూ ఎదురు చూస్తుండగా, లక్షలు పెట్టి టెండర్ దక్కించుకుంటే కేవలం ట్రేడ్ లైసెన్స్ పేరుతో ఎలా మూసివేస్తారంటూ ఎమ్మెల్యే కలగజేసుకోగా, మరి ఎవరి పంతం నెగ్గుతుంది అంటే ఈసారి సీఈఓతో పాటు ఆ శాఖ అధికారి ఎవరి మాటకు ఓకే చెప్తారన్నది ఇప్పుడు సస్పెన్స్ గా కొనసాగుతుంది. నాడు విమర్శించిన కమిటీ సభ్యులే నేడు బ్రహ్మరథం పట్టారు. నాడు తమ బస్తీని పట్టించుకోలేదంటూ ఆరోపించిన కమిటీ సభ్యులు నేడు ఎమ్మెల్యేకు ప్రతి సమస్యను చూపిస్తూ వినతి పత్రాలను అందజేశారు. కంటోన్మెంట్లోనే అతిపెద్ద వార్డుగా ఉన్న ఐదో వార్డులో రెండో పాదయాత్రను శ్రీ గణేష్ నిర్వహించారు. స్థానిక నాయకులకు ప్రాధాన్యతను తగ్గించి కమిటీ సభ్యులకు అధిక ప్రాధాన్యతను కల్పించి పార్టీలు వేరైనా ప్రజా సమస్యల పరిష్కారంలో అందరూ తనకు సమానమే అన్నట్లుగా ముందుకు సాగారు.
ఒకటి రెండు, ఆ రోడ్ ఒకటి మూడు, బోర్ ఒకటి నాలుగు, నాలుగు పనులు వీళ్ళు కలిసి చేసి
నాయకులకు తగ్గిన ప్రాధాన్యత, బస్తీవాసులకు పెరిగిన ప్రాధాన్యత. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news telugu ఛానల్లో. secunderabad contonment నియోజకవర్గంలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ చేపట్టిన పాదయాత్ర పదో రోజుకు చేరింది. వార్డుల వారుగా పాదయాత్ర నిర్వహిస్తూ ప్రజా సమస్యలను తెలుసుకుంటూ వెనువెంటనే అధికారులకు సమాచారాన్ని అందిస్తూ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తూ ఎమ్మెల్యే శ్రీ గణేష్ వస్తున్నారు. ఎమ్మెల్యే పాదయాత్ర అంటేనే నాయకులు ముందు వరుసలో హడావిడి చేస్తుండటంతో ఇక నాయకులకు ప్రాధాన్యత తగ్గించి స్థానిక గల్లీ నాయకులకు ప్రాధాన్యత కల్పిస్తూ స్వయంగా వెళ్లి సమస్యలను తెలుసుకోవడంతో పాటు సమస్యలను పరిష్కరించేందుకు ఫాలో అప్ చేసేలా ప్రత్యేక టీంను శ్రీ గణేష్ ఏర్పాటు చేసుకున్నారు. కంటోన్మెంట్ ఐదో వార్డులో రెండోసారి పాదయాత్రను శ్రీ గణేష్ నిర్వహించారు. ఇటీవల గాంధీనగర్, వాల్మీకి నగర్ ప్రాంతాల్లో పాదయాత్ర నిర్వహించిన ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆదివారం ఐదో వార్డులోని కాకాగూడ బస్తీ, బాలాజీ కాలనీ, గడ్డమీద బస్తీ, దచ్చి బస్తీ తదితర ప్రాంతాల్లో పాదయాత్రను కొనసాగించారు. ఐదో వార్డు కాకాగూడలో వెల్ఫేర్ అసోసియేషన్ బలంగా ఉంది. స్థానికంగా వారి ప్రాధాన్యత ఎక్కువగానే ఉంది. ఎమ్మెల్యే శ్రీ గణేష్ గెలుపొందిన మొదట్లో పలు సమస్యల కొరకు ఎమ్మెల్యేను కలిసిన కాకాగూడ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యుల మధ్య అంతర్గత విభేదాలతో ఎమ్మెల్యే శ్రీ గణేష్ పై విమర్శలు చేశారు. దీంతో ఎమ్మెల్యే శ్రీ గణేష్ కాకాగూడ అభివృద్ధికి అంతగా ఆసక్తి కనపరచలేదన్న విమర్శలు ఉన్నాయి. కంటోన్మెంట్లో వార్డుల వారీగా పర్యటనలు చేపడుతూ సమస్యలను అడిగి తెలుసుకుంటూ పరిష్కరిస్తుండటంతో కాకాగూడలో పర్యటించాల్సిందిగా వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను కోరడంతో ఆదివారం పర్యటనను శ్రీ గణేష్ చేపట్టారు.
మిషన్ ప్రాబ్లం ఓకే. ఇక్కడ లైన్ లో ఒక బోరింగ్ చేయాలి సార్.
అవునవును.
స్థానికంగా బీజేపీ నాయకుల ప్రభావం ఐదో వార్డు కాకాగూడలో ఎక్కువగా ఉంటుంది. ఎమ్మెల్యే పాదయాత్రతో పార్టీలతో సంబంధం లేకుండా అందరినీ కలుపుకుపోతూ పాదయాత్రను శ్రీ గణేష్ నిర్వహించారు. ఎమ్మెల్యే రాకతో కాకాగూడ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు దగ్గరుండి ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు సమస్యలు వివరించారు. అడుగడుగునా ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు స్వాగతం పలుకుతూ సన్మానాలతో ముంచెత్తారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ సైతం కాకాగూడ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులకు వరాల జల్లును కురిపించారు. కమ్యూనిటీ హాల్ నిర్మాణం, సీసీ రోడ్డు, నూతన బోర్లు, కరెంటు పోల్స్, మెరుగైన డ్రైనేజీ వ్యవస్థ కల్పనకు కృషి చేస్తానని ఎమ్మెల్యే శ్రీ గణేష్ హామీ ఇవ్వడంతో కాకాగూడ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు సంతోషాన్ని వ్యక్తం చేశారు. బస్తీ పర్యటనలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి మంజూరైన స్పెషల్ ఫండ్తో ఏర్పాటైన పవర్ బోరును ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రారంభించారు. స్థానికంగా నీటి కష్టాలను తీర్చేలా బోరు ఏర్పాటు చేయడం జరిగిందని శ్రీ గణేష్ తెలిపారు. ఆదివారం జరిగిన పాదయాత్రలో స్థానిక నాయకులకు ప్రాధాన్యతను పూర్తిగా తగ్గించారు. నాయకులకు సమాచారం ఇవ్వకుండానే పాదయాత్రలో పాల్గొన్నారు. విషయం తెలుసుకున్న ఆ నాయకులు ఉరుకులు పరుగులతో పాదయాత్రలో పాల్గొన్నప్పటికీ వారికి అంతగా ప్రాధాన్యత కల్పించలేదు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రత్యేకంగా టీంను ఏర్పాటు చేసుకుని వారి ద్వారా బస్తీలో సమస్యలను తెలుసుకుంటూ వాటిని పరిష్కరించే బాధ్యతను వారికి అప్పగించారు. పాదయాత్రలో సంకి రవీందర్, నాగేంద్ర యాదవ్, తెలుగుంట సతీష్ కుమార్ గుప్తా, సంతోష్, భిక్షపతి, విష్ణు, సాయి, శ్యామల, రజని, పెద్ద భిక్షపతి, అశోక్, బాలరాజు, అరవింద్తో పాటు పలువురు పాల్గొన్నారు. క్రికెట్ అంటే వారికి అభిమానం. క్రికెటర్లను కలవాలి, వారిని చూడాలన్నది వారి ఆశ. ఆ ఆశ తీర్చుకోవడానికి వారు పడ్డ కష్టం చూస్తే వామ్మో ఇంత పిచ్చి ఏమిటి అనుకోవాల్సిందే. కొందరు గోడలు దిగారు, మరికొందరు చెట్టుకి తమ అభిమాన క్రికెటర్ను చూస్తూ సంబరపడిపోయారు. అంతా ఇనుప కంచెను పట్టుకుని క్యూ కట్టి క్రికెట్ను ఆస్వాదించగా, ఇక యువతులు చేసిన ప్రయత్నం బెడిసికట్టడంతో ఇక కుంటుతూ ఇంటికి ప్రయాణమయ్యారు. కంటోన్మెంట్ జింకానా గ్రౌండ్ లో శనివారం రోజున సయ్యద్ ముస్తాక్ అలీ రంజీ ట్రోఫీ మ్యాచ్ కోసం ఏర్పాట్లు చేశారు. అయితే ఇరు జట్లు మ్యాచ్ రాగా ఉప్పల్లో జరగాల్సిన మ్యాచ్ కాస్త అక్కడ ప్రేక్షకుల తాకిడితో ఇబ్బంది ఏర్పడుతుందన్న తరుణంలో జింకానా మైదానంలో ఏర్పాటు చేశారు. ఈ సమయంలో మ్యాచ్ను చూసేందుకు క్రికెట్ అభిమానులు భారీగా తరలిరావడంతో హెచ్సీఏ అధికారులు ఎవరిని అనుమతించలేదు. దీంతో అంతా ఎటు వెళ్లాలో తెలియక జింకానా మైదానం వద్ద ఉన్న మార్గంతో లోపలికి పరుగులు తీయడంతో ఆ మార్గంలో ఉన్న గేట్లకు కూడా తాళం వేయగా ఇక క్రికెట్ మ్యాచ్ను చూసేందుకు అభిమానులు పడ్డ కష్టాలు సామాన్యంగా లేవు. కొందరు మెట్రో స్టేషన్ వద్ద నుండి ఎత్తైన గోడను దుంకి లోపలికి రాగా, యువతులు సైతం డేర్ చేసి గోడ దూకి వచ్చిన పరిస్థితి కాగా కొందరు అదుపు తప్పి గాయాల పాలయ్యారు. ఇక గ్రౌండ్ లోపలికి చేరుకునే అవకాశం లేకపోవడంతో ఇక ఇనుప కంచెలను పట్టుకుని కొందరు మ్యాచ్ చూస్తూ నిల్చుని పోగా, మరికొందరు అదుపు తప్పితే గాయాల పాలుతామంటూ తెలిసినా చెట్టెక్కి మరి మ్యాచ్లను చూస్తూ ఉండిపోయారు. ఇలా ఎవరికి నచ్చిన రీతిలో వారు కష్టపడి మ్యాచ్ను తిలకించగా మ్యాచ్ ఆడేందుకు వచ్చిన క్రికెటర్లు జితేష్ శర్మ, కునాల్ పాండ్యాతో పాటు పలువురిని కలిసేందుకు పోటీ పడ్డారు.
క్రికెట్ అంటే పిచ్చుండొచ్చు, అది వారికి ఆట మీదున్న ప్రేమ అభిమానం. కానీ వారిలో ఉన్న పట్టుదల చూసి కొందరు ఆశ్చర్యపడిపోగా యువతులు కూడా కష్టపడి గేట్ల నుండి తప్పించుకొని గోడలు దూకి క్రికెట్లను చూడాలంటూ పరుగులు పెడుతూ వెళ్లడం విశేషం.
ఆయనలో కొత్త ఉత్సాహం వచ్చింది. ఇన్నాళ్లు సైలెంట్ గా ఉన్న సాదా కేశవరెడ్డి వేరు, ఇప్పుడున్న కేశవరెడ్డి వేరంటూ నేడు కొత్తగా కేశవరెడ్డి దర్శనమిచ్చారు. ఇన్నాళ్లు అన్ని వ్యవహారాల్లో అంటి ముట్టనట్లు ఉన్న కేశవరెడ్డి ఆయన పార్టీలో లేరంటూ కామెంట్లు చేస్తున్న వేళ అందరికీ షాక్ ఇస్తూ పార్టీ కండువాతో నేను పార్టీలోనే ఉన్నానంటూ షాక్ ఇచ్చారు. ఆయన మెడలో కండువ ఉండదు అంటూ మాట్లాడిన వారే నేడు ఆయన మెడలో కండువానే కాదు, ఏకంగా పార్టీ కార్యక్రమాల్లో తన టీం సభ్యులతో కలిసి దర్శనం ఇవ్వటంతో ఇక అంతా అవాక్కయ్యారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు ఎంపీ ఈటెల రాజేందర్ కు అతి సన్నిహితుడిగా ఉన్న సదాకేశవరెడ్డి నేడు పార్టీ కండువాలో పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు ఇందిరా పార్క్ వద్ద నిర్వహించిన మహాధరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆయన రాక అందరికీ షాక్ ఇచ్చినా ఇక పార్టీలోనే అంటూ ఆయన ముందుకు నడవటం విశేషం కాగా, అందరితో ఆగిపోకుండా సమాజ సేవ అంటూ జీఏ అంజయ్య మెమోరియల్ హిందూ గ్రేవ్యార్డ్ కు తన వంతు సహకారం అంటూ ప్రకటించారు. చిన్న తోకట్లోని గ్రేవ్యార్డ్ ను బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వరరెడ్డితో కలిసి పరిశీలించడంతో పాటు తన వంతుగా గ్రేవ్యార్డ్ లో షెడ్డు నిర్మిస్తానంటూ హామీ ఇచ్చారు. సదాకేశవరెడ్డి వ్యవహారంలో ఈ రోజు అంతా షాక్ అవ్వగా మరి ఏం ధీమా అందిందో కానీ ఇక ఇదే కొనసాగుద్ది అన్న రకంగా ఈ రోజు కొత్తగా పరుగులు తీయటం విశేషం.
కంటోన్మెంట్లో శుభ్రతకు ప్రశాంతతకు మారుపేరుగా నిలిచే కాలనీలవి. కాలనీల పేర్లు వేరైనా వారందరి అభిప్రాయం ఒకటే. ప్రతి సంవత్సరం అందరూ కలిసికట్టుగా ఏర్పాటు చేసే మహిళా మేళా ఎన్నో కాలనీలకు ఆదర్శంగా నిలుస్తుంటాయి. కాలనీలో ఉన్న మహిళలంతా కలిసికట్టుగా స్టాల్ను ఏర్పాటు చేస్తుంటారు. ఆహార పదార్థాల నుండి కాస్మెటిక్స్, దుస్తులు, ఎలక్ట్రిక్ వస్తువులు, వాహనాలు ఇలా అనేక రకాల స్టాల్స్ ను ఏర్పాటు చేస్తుంటారు. కాలనీ వాసులంతా ఎగ్జిబిషన్ లో పాల్గొని తమకు కావలసింది కొనుగోలు చేసి ఆటపాటలతో సందడిగా గడుపుతుంటారు. ఇంతకీ ఈ కాలనీ ఎక్కడ ఉందనుకుంటున్నారా? అయితే ఈ స్టోరీ చూడాల్సిందే.
I O B colony, Ravi colony, Banjara, S B H, Durga, Alankrita, Surya, అటువైపు మిగతా కాలనీస్ అన్నీ ఉన్నాయి.
Alankrita వనిత,
వనిత, రవి, ఎస్పీ కాలనీ.
రావు గారు కన్వీనర్.
secunderabad contonment నియోజకవర్గంలోని కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ఉన్న ఏడో వార్డులో పలు కాలనీలు కలిసికట్టుగా ప్రతి సంవత్సరం ఉమెన్స్ మేళా కార్యక్రమాన్ని బంజారానగర్ పార్కులో నిర్వహిస్తున్న ఉమెన్స్ మేళాను ఆదివారం ఏర్పాటు చేశారు.
సారి ఇట్లా ప్రతి సంవత్సరము అందరిని ఎంకరేజ్ చేస్తున్నాము ఈ ఉమెన్స్ని. ఒక చిన్న ఎగ్జిబిషన్ గ్రౌండ్ లాగా ఇప్పుడు జనవరిలో అక్కడ జరిగేది, ఇప్పుడు దానికన్నా ముందు ఇక్కడ చిన్న మినీ ఉమెన్ మేళా, అది దాని ఉద్దేశంతో చేస్తున్నాము. ఇది
తిరుమలగిరి ప్రాంతంలోని పలు కాలనీలు, అసోసియేషన్లు ఒకటే జేఏసీగా ఏర్పడి ఉమెన్స్ మేళా ఎగ్జిబిషన్ ను ఏర్పాటు చేస్తుంటారు. గత ఐదు సంవత్సరాలుగా జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉమెన్స్ మేళా కార్యక్రమంలో పెద్ద ఎత్తున కాలనీవాసులు పాల్గొని పలు రకాల వస్తువులను కొనుగోలు చేస్తుంటారు.
ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్స్ని ఎంకరేజ్ చేద్దామని ఇక్కడ ఇది పెట్టడం జరిగింది. ఎందుకంటే లేడీస్, ఉమెన్ ఇంట్లో చేసుకుంటారు. సో ఇక్కడ పెడితే ఏంటంటే ఎలాగా సేల్ చేయాలని ఎక్స్పోజరు, ఎలా మాట్లాడాలి వాళ్ళందరితో, నా ఎక్స్పోజర్ వస్తుందని చెప్పేసి మేము ఇక్కడ పెట్టాము. ఇది చిన్న secunderabad నుమాయిష్ లాగా ఉంది.
అన్ని వస్తువులు ఒకే చోట లభిస్తుండటంతో ఉమెన్స్ మేళాలో పాల్గొనేందుకు కాలనీ వాసులు అత్యంత ఆసక్తి కనపరుస్తుంటారు. జేఏసీ సభ్యుల ప్రోత్సాహంతో విజయవంతంగా ఉమెన్స్ మేళా కొనసాగుతూ వస్తుంది.
Jewellery, clothes, food items, home made Swagruha items అన్నీ ఉన్నాయండి. మేము ఇళ్లలో చేసుకునే వాళ్ళకి పెద్ద ప్రమోషన్ ఉండదు కదా, so this is one way of creating a platform for them to move out.
మహిళలు అన్ని రంగాల్లో రాణించాలనే ఉద్దేశంతో పాటు మహిళలు స్వయంగా ఏర్పాటు చేసిన వస్తువులతో పాటు స్వయం ఉపాధి మార్గాలను పెంపొందించాలనే ప్రధాన ఉద్దేశంతో ఈ మేళను ఏర్పాటు చేస్తుంటారు. సుమారు నలభై స్టాల్ మేళలో ఏర్పాటు చేశారు.
ईयर से ये फिफ्थ ईयर है ना हमारा, मतलब सफल ऑर्गेनाइजेशन हमने किया है और सभी खुश होकर जाते हैं। सब लोग है ना, जो घरों में है ना लेडीज़ जो काम करते हैं उनको हम बाहर लेकर आते हैं और बोलते हैं आप ना अपना प्रोडक्ट लॉन्च कीजिए और एडवर्टाइजमेंट एडवर्टाइजमेंट कीजिए यहाँ पर।
బయటి కంటే మేళాలో తక్కువ ధరలో అందించే అన్ని రకాల గృహోపకరణ వస్తువులతో పాటు ఫ్యాన్సీ దుస్తులు, కాస్మెటిక్స్, ఆహార పదార్థాలు ఉండడంతో అటు కొనుగోలు చేసేవారు, ఇటు పసందైన వంటకాలు తినేవారు కాలనీలో ఏర్పాటు చేసే ఎగ్జిబిషన్ను తిలకించి ఆటపాటలతో ఎంజాయ్ చేస్తుంటారు.
मेरा नाम रितु है। यहाँ पर हम लोग फाइव इयर्स से कर रहे हैं। बहुत अच्छा रिस्पांस है और आगे भी चल के ऐसे ही हमको रिस्पांस मिलते रहे तो हम पूरे और मतलब वुमेन्स को बाहर लेके आके ऐसे ही बिजनेस करते रहे हम लोग। स्पेशली अंकल का बहुत सपोर्ट है हमारे लिए। Thank you.
Cantonment M L A Sri Ganesh ముఖ్య అతిథిగా పాల్గొని ఉమెన్స్ మేళాను ప్రారంభించారు. మేళాలో ఏర్పాటు చేసిన స్టాల్స్ ను పరిశీలించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు జేఏసీ సభ్యులు వైవీరావు, జనరల్ సెక్రటరీ బోస్, నరసింహులు ఘనంగా స్వాగతం పలికి జ్ఞాపికను అందజేశారు.
Young and energetic M L A Saab కాదు, మీరు చూడండి ఇక. మీరు ఇలాగా. Narasimha and Rao design.
ప్రతి సంవత్సరం కలిసికట్టుగా ఏర్పాటు చేసిన ఉమెన్స్ మేళాను తిలకించిన శ్రీ గణేష్ మహిళలను అభినందించారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు మురళీ ముదిరాజ్, నాగినేని సరతతో పాటు పలువురు కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రశాంతతకు మారుపేరుగా స్థానిక కాలనీలో నిలుస్తుంటాయి. మహిళలు ఇంటికే పరిమితం కాకుండా ఆటపాటలతో సరదాగా గడపడంతో పాటు తమలో ఉన్న వంటకాల నుండి స్వయం ఉపాధి మార్గాలను తెలియజేసేలా ప్రత్యేకంగా స్టాల్స్ ను ఏర్పాటు చేసి మేళాను కొనసాగిస్తున్న పట్ల పలువురి నుండి ప్రశంసలు అందుతున్నాయి.
కంటోన్మెంట్ కాషాయదళం కదిలింది. బీజేపీ మహంకాళి జిల్లా నుండి పెద్ద ఎత్తున కాషాయ నేతలు మహాధర్నకు తరలి వెళ్లారు. కాంగ్రెస్ ప్రభుత్వం రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుని మూడో సంవత్సరంలోకి అడుగు పెట్టడంతో ఫోర్ ట్వంటీ హామీల ప్రభుత్వం అంటూ పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని ఇందిరా పార్క్ వద్ద బీజేపీ నిర్వహించింది.
నాయకుడు రామచంద్రరావు గారి నాయకత్వంలో జరుగుతున్నటువంటి ఈ మహా ధర్నా ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేయడంతో పాటు ఈ రాష్ట్ర
కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున సూచనలతో బోర్డు పరిధిలో ఉన్న కంటోన్మెంట్ నాయకులు పెద్ద ఎత్తున చలో మహాధర్నాకు తరలి వెళ్లారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారెంటీలు అమలుపరచడంలో విఫలమైందని ధ్వజమెత్తారు. ఇందిరా పార్క్ వద్ద నిర్వహించిన ధర్నా కార్యక్రమంలో ఫోర్ ట్వంటీ హామీలు అంటూ ప్లాకార్డులను ప్రదర్శిస్తూ నిరసన చేపట్టారు. ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏమయ్యాయంటూ నిలదీశారు. వృద్ధులకు నాలుగు వేల రూపాయల పెన్షన్, పొదుపు మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు, దివ్యాంగుల పెన్షన్, ఇందిరమ్మ ఇల్లు తదితర అంశాలకు సంబంధించిన నిరసనలతో హోరెత్తించారు. కంటోన్మెంట్ బోర్డు నుండి పెద్ద ఎత్తున మహాధర్నాలో పాల్గొనడం జరిగిందని బానుక నర్మదా మల్లికార్జున్ తెలిపారు. ప్రభుత్వం మూడో సంవత్సరంలోకి అడుగుపెట్టిన హామీలను నెరవేర్చలేదని బానుక నర్మదా మల్లికార్జున్ మండిపడ్డారు.
ఆరు లక్షలు సంవత్సరంకు రెండు సార్లు ఇచ్చే పరిస్థితి ఉంది. ఇది
నాయకుడు రామచంద్రరావు గారు ఈ రాష్ట్ర ప్రజానీకం నడిచే విధంగా నిరసన కార్యక్రమాలకు రూపకల్పన చేసి
కాదా అని చెప్తున్నా. ఇలాంటి
కంటోన్మెంట్ రెండో వార్డు అధ్యక్షుడు మందుల శ్రావణ్ ఆధ్వర్యంలో బీజేపీ నాయకులు కార్యకర్తలతో కలిసి మహాధర్నాకు తరలి వెళ్లారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఫోర్ ట్వంటీ హామీలతో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని మందుల శ్రావణ్ విమర్శించారు. ఆరు గ్యారంటీల పేరుతో ప్రజలను మోసం చేశారని ఆయన ధ్వజమెత్తారు. సీనియర్ నాయకులు మహేందర్ సింగ్, రామాంజనేయులు, సత్యనారాయణ, మల్లేష్, శివ, పరశురాం, గోపి, శ్రీనివాస్, వర్ష, ఇర్ఫాన్లతో పాటు పలువురు మందుల శ్రావణ్ వెంట మహాధర్నాలో పాల్గొన్నారు.
మీరు దళితులకే కాదు, ఏ వర్గానికి ఏ వర్గ పెట్టిండ్రో సమాధానం చెప్పాలని.
మహంకాళి జిల్లా అధ్యక్షుడు భరత్ గౌడ్ పిలుపు మేరకు లష్కర్ ప్రాంతం నుండి పెద్ద ఎత్తున బీజేపీ శ్రేణులు ఇందిరా పార్కు తరలి వెళ్లారు. డివిజన్ల వారీగా అధ్యక్షుల సమక్షంలో secunderabad నియోజకవర్గం ర్యాలీగా తరలి వెళ్లి మహాధర్నాలో పాల్గొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ప్లాకార్డులను ప్రదర్శిస్తూ ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నారు. పెద్ద ఎత్తున బీజేపీ శ్రేణులు తరలి రావడంతో ఇందిరా పార్క్ ప్రాంతం కాషాయమయంగా మారింది. secunderabad నియోజకవర్గం నుండి మేకల సారంగపాణి సారథ్యంలో సీనియర్ నాయకులతో పాటు పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున తరలి వెళ్లారు.
కాంగ్రెస్ మోసపూరిత హామీలతో మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ మండిపడ్డారు. ఆరు గ్యారంటీల హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయటంలో విఫలమైందని కొంతం దీపికా నరేష్ ధ్వజమెత్తారు. కాంగ్రెస్ రెండు సంవత్సరాల పాలనపై నిరసన తెలుపుతూ ఇందిరా పార్క్ వద్ద చేపట్టిన మహాధర్నాల్లో కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ సారథ్యంలో మోండా డివిజన్ నుండి పెద్ద ఎత్తున బీజేపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ఇందిరా పార్క్కు తరలి వెళ్లారు. రాష్ట్ర ప్రజలను కాంగ్రెస్ ప్రభుత్వం మోసగించిందని, రానున్న రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజలు తగిన గుణపాఠం చెప్తారని కొంతం దీపికా నరేష్ అన్నారు. సీనియర్ నాయకులు సత్యనారాయణ, చిన్న, బీరం నరసింగారావు, పెద్ది అనిల్, డివిజన్ అధ్యక్షులు జిత్తు, గణేష్, రాహుల్, నర్సింగ్, హరి, గణేష్, భరత్, నగేష్, శేఖర్, సంజయ్, రమణ, మహిళా అధ్యక్షురాలు భాగ్యలక్ష్మి, రమణి, కావ్య, చంద్రకళ, కోటమ్మ, రేఖ తదితరులు కొంతం దీపికా నరేష్ వెంట మహాధర్నా కార్యక్రమంలో పాల్గొన్నారు.
సంఘం సభ్యులను ఏకం చేస్తూ ఆ నాయకుడు చేసిన ప్రయత్నానికి మంచి స్పందన వచ్చింది. పలు సేవా కార్యక్రమాలతో తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న ఆయనంటే ప్రజాప్రతినిధులకు సైతం ఎక్కడా లేని గౌరవం. ఆయన ఆహ్వానం మేరకు పార్టీలకు అతీతంగా నాయకులంతా తరలివచ్చి నూతన కార్యవర్గ సభ్యులను అభినందనలతో ముంచెత్తారు. బోయినపల్లి ముద్రా సంఘం నూతన కార్యవర్గ సమితి పరిచయ వేదిక సందడిగా సాగింది. బోయినపల్లి ముద్రా సంఘం చైర్మన్ జింకల వేణుగోపాల్ ముదిరాజ్ ఆధ్వర్యంలో ఆదివారం ఎంఆర్ ఫంక్షన్ హాల్లో ముద్రా సంఘం నూతన కార్యవర్గ పరిచయ కార్యక్రమాన్ని నిర్వహించారు. జింకల వేణుగోపాల్ ముదిరాజ్ పలు సేవా కార్యక్రమాలతో ప్రజాప్రతినిధులకు సుపరిచితుడిగా ఉన్నారు. ఆయన పిలుపు మేరకు కంటోన్మెంట్ చెందిన పార్టీలకు అతీతంగా నాయకులు హాజరై నూతన కార్యవర్గ సభ్యులను అభినందించడంతో పాటు సంఘానికి ఎటువంటి సహాయ సహకారం కావాలన్నా తన వంతుగా అందిస్తామని హామీ ఇచ్చారు. ఇటీవల నూతన కమిటీ చైర్మన్ జింకల వేణుగోపాల్ ముదిరాజ్ నియమించారు. కమిటీ అధ్యక్షుడిగా శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శిగా భాస్కర్, జాయింట్ సెక్రటరీగా సంజీవ్, ఆర్గనైజింగ్ సెక్రటరీ బండారి గోవింద్, ట్రెజరర్గా రవీందర్తో పాటు కమిటీ సభ్యులను నియమించారు. ఆదివారం జరిగిన కార్యక్రమంలో నూతన కమిటీ సభ్యులను కార్యక్రమానికి హాజరైన అతిథులు ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ నూతన కమిటీ సభ్యులను అభినందించి సంఘం అభ్యున్నతి కొరకు తన వంతుగా ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా అందిస్తానని హామీ ఇచ్చారు.
నూతనంగా ఎన్నికైన ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారికి, కమిటీ సభ్యులందరికీ నా యొక్క హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. శ్రీనివాస్ అన్న గాని, మన వేణుగోపాల్ అన్న గారు ప్రతి ఒక్కరు కూడా ఆర్నిశం సంఘం గురించి, బోయిన్పల్లి గురించి, మన కంటోన్మెంట్ గురించి ఏదో ఒక కార్యక్రమాలు చేసి.
ఎంఆర్ ఫంక్షన్ హాల్లో జరిగిన కార్యక్రమంలో బెవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల నాగేష్ పాల్గొని నూతన కార్యవర్గ సభ్యులను అభినందించారు. సంఘం అభ్యున్నతి కొరకు ఏర్పడిన కమిటీని ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా అందిస్తానని గజ్జల నాగేష్ హామీ ఇచ్చారు. కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు చక్కుల మహేశ్వర్ రెడ్డి నూతన కమిటీ సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో పాల్గొన్న అతిథులను కమిటీ సభ్యులు సన్మానించారు. బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ కమిటీ సభ్యులను కలిసి శాలువతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. సీనియర్ నాయకులు ముప్పిడి మధుకర్, పిట్ల నగేష్, సత్తయ్య, జగత్రాజ్, అశోక్ కుమార్, మారుతిగౌడ్, ఉత్తరయ్య తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు. రోడ్డు విస్తరణ, ఎలివేటర్ కారిడార్ నిర్మాణంలో కోల్పోతున్న ఇండ్లు ఎనభై ఐదు, ఎనభై ఐదులో నివాసం ఉంటున్న కుటుంబాలు నూట నలభై ఆరు, నూట నలభై ఆరులో ఉన్న కుటుంబ సభ్యుల సంఖ్య మూడు వందల నలభై ఒకటి, ఏంటి ఈ లెక్క అనుకుంటున్నారా? కంటోన్మెంట్ చిన్న తోకట్ట సంజీవనగర్ ప్రాంతాల నుంచి వెళ్తున్న ఎలివేటర్ కారిడార్ మూలంగా ఇబ్బంది ఎదుర్కొంటున్న వారి సంఖ్య ఇది. వీరంతా నేడు తెలంగాణ ఎస్సీ ఎస్టీ ఈబీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో సమావేశం కావడంతో పాటు అంతా ఒకే తాటిపై ఉండి ప్రభుత్వంపై ఒత్తిడి, తమ డిమాండ్లను సాధించుకోవాలంటూ ఏకగ్రీవ తీర్మానం చేసుకున్నారు. అందులో భాగంగా కోల్పోతున్న స్థలానికి పరిహారంతో పాటు వంద గజాల స్థలాన్ని కేటాయించాలన్న ప్రధాన డిమాండ్కు ఆమోదం తెలుపగా, ఇక కలిసికట్టుగా ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలంటూ నిర్ణయించారు. తమ విన్నపాన్ని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్తో పాటు ప్రభుత్వానికి అందిస్తామని, తాము నష్టపోకుండా ప్రభుత్వమే ఆలోచన చేయాలంటూ బస్తీ నాయకుడు డిఎం అశోక్ కుమార్ తెలిపారు. సమావేశంలో కమిటీ సభ్యులు జిఎస్ యాదవరావు, తీరత్ కుమార్, రవీందర్, సిద్ధార్థ, శ్యామ్, ప్రభాకర్, చంద్రశేఖర్, శ్రీధర్, నర్సింగ్, ధనరాజ్తో పాటు పలువురు పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్రంలో హిందూ వెల్ఫేర్ సేన ఏర్పాటైంది. హిందూ ధర్మ పరిరక్షణ లక్ష్యంగా హిందూ వెల్ఫేర్ సేనను ఏర్పాటు చేశారు. కంటోన్మెంట్ కేంద్రంగా హిందూ వెల్ఫేర్ సేనను స్థాపించి జిల్లాల వారీగా పదవులను కేటాయించి హిందూ వెల్ఫేర్ సేనను బలోపేతం చేయడమే లక్ష్యంగా రూపకల్పన చేశారు. హిందూ వెల్ఫేర్ సేన అధ్యక్షుడిగా విఆర్ విజయరామరాజు, వైస్ ప్రెసిడెంట్ గా అనుష సుమన, జనరల్ సెక్రటరీగా మహేందర్, జాయింట్ సెక్రటరీగా కేపీ రాజు, సంజయ్, ట్రెజరర్ గా ఎస్ రాజు, రవి, ఎగ్జిక్యూటివ్ మెంబర్లుగా వేణు, అడ్వైజర్ గా బాలబ్రహ్మములుగా కొనసాగుతున్నారు. నిరుపేదలకు ఆదుకోవడమే ప్రధాన లక్ష్యంగా హిందూ వెల్ఫేర్ సేనను ఏర్పాటు చేయడం జరిగిందని విజయరామరాజు తెలిపారు.
హిందూ వెల్ఫేర్ సేన అనేసి ఈరోజు ఫార్మ్ ఫామ్ అయింది. అందరు కలిసి నన్ను ఫౌండర్ ప్రెసిడెంట్గా ఎన్నుకోరు. పంతొమ్మిది వేల మంది దీంట్లో మెంబర్షిప్ ఉంటారు. మేము హాస్పిటల్ గురించి కూడా కొట్లాడతాం, మేము స్కూళ్ళ గురించి కూడా కొట్లాడతాం, మేము ఒక స్పోర్ట్స్ గురించి కొట్లాడతాం.
మొదటి సమావేశం ఆదివారం పికెట్ లక్ష్మీనగర్ లో జరిగింది. హిందూ వెల్ఫేర్ సేన కార్యాచరణను సిద్ధం చేసుకున్నారు. హిందూ ధర్మ పరిరక్షణే పరిరక్షణగా తమ సంస్థ పనిచేస్తుందని విజయరామరాజు తెలిపారు. ఆసక్తి ఉన్నవారు తమ సంస్థలో సభ్యులుగా చేరవచ్చని సంస్థ ప్రతినిధులు సూచించారు. పలు సామాజిక కార్యక్రమాలతో పాటు సేవే లక్ష్యంగా హిందూ వెల్ఫేర్ సేన పనిచేస్తుందన్నారు.
థాట్స్ అయితే ఏదైతే ఉన్నాయో ఇంప్లిమెంటేషన్కి కానీ కాలేజెస్, స్కూల్స్ బాగా స్ప్రెడ్ చేయాలని అనుకుంటున్నాము. అండ్ యూనిటీ కూడా కావాలి. సో మీ అందరి హెల్ప్ కావాలని అనుకుంటున్నాం. Thank you.
ఎన్నికల్లో కష్టపడి పనిచేసిన నాయకుడికి ఇచ్చిన మొదటి హామీతో ఆయనకు మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ గా అవకాశం కల్పించారు. మాట ఇస్తే తప్పను అని ఎమ్మెల్యే శ్రీ గణేష్ తేల్చి చెప్పి రేపాల వెంకటేశ్వర్కు చైర్మన్ గా అవకాశం ఇచ్చారు. చైర్మన్ పదవీ కాలం ముగియడంతో మరో నూతన చైర్మన్ కొరకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ మరోసారి హామీ ఇచ్చారు. రానున్న నోటిఫికేషన్లో నూతన ధర్మకర్తలతో పాటు చైర్మన్ గా ఆ సీనియర్ నాయకుడికి స్థానం కల్పించేందుకు హామీ ఇవ్వడంతో ఇక తనకు కన్ఫామ్ అన్న ధీమాలో ఉన్నారు. ఇంతకీ మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ గా ఎవరు రాబోతున్నారు అనుకుంటున్నారా?
ఈయననే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ చైర్మన్.
అరే వా.
నీకు ఇల్లు రాని ఫస్ట్ ఇల్లు
విన్నారు కదా, cantonment M L A Sri Ganesh Congress party నాయకులు కార్యకర్తల మధ్యలో బహిరంగంగా రాబోయే చైర్మన్ గూజ నాగేందర్ యాదవ్ అంటూ అభినందనలు తెలిపారు. ఎమ్మెల్యే ఇచ్చిన హామీతో తనకు పదవి కన్ఫామ్ అన్న ధీమాతో గూజ నాగేందర్ యాదవ్ ఆనందానికి అవధుల్లేవు. గతంలో సైతం secunderabad గణపతి దేవాలయ చైర్మన్ గా ప్రభాకర్ యాదవ్ కు అవకాశం కల్పిస్తానని శ్రీ గణేష్ హామీ ఇచ్చారు. ఎంతో మంది గణపతి దేవాలయ చైర్మన్ పదవి కొరకు పోటీ పడ్డప్పటికీ ఇచ్చిన మాట ప్రకారం ప్రభాకర్ యాదవ్ కు గణపతి దేవాలయ చైర్మన్ గా అవకాశం కల్పించారు. సుబ్రహ్మణ్యేశ్వర దేవస్థానం చైర్మన్ గా రేపార్ల వెంకటేశ్వర్ కు ఇచ్చిన హామీ మేరకు మొదటి పదవిని వెంకటేశ్వర్లు అప్పగించారు. దీంతో ఎమ్మెల్యే శ్రీ గణేష్ నామినేటెడ్ పదవుల్లో హామీ ఇస్తే తప్పకుండా వారికి చైర్మన్ పదవి దక్కుతుందని నిర్ధారణకొచ్చారు.
ఈయననే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ చైర్మన్.
కంటోన్మెంట్ ఐదో వార్డు ప్రాంతానికి చెందిన గూజా నాగేంద్ర యాదవ్ సీనియర్ నాయకుడు. గతంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయానికి చైర్మన్ గా అవకాశం దక్కుతుందని భావించినప్పటికీ చివరి క్షణంలో పదవి చేజారిపోయింది. ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఈసారి చైర్మన్ గా అవకాశం కల్పిస్తానని ఖచ్చితమైన హామీ ఇవ్వడంతో గూజా నాగేందర్ యాదవ్ ఇక నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారు.
సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ చైర్మన్.
కంటోన్మెంట్ ఒకటో వార్డు బోయిన్పల్లి చిన్నతోకట్ట శ్రీదేవి పొలిమేర కట్టమైసమ్మ అమ్మవారికి శాంతి పూజలను ఆదివారం నిర్వహించారు. ప్రతి సంవత్సరం గ్రామవాసులంతా కలిసికట్టుగా కట్టమైసమ్మ అమ్మవారికి శాంతి పూజలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. గ్రామదేవతగా ఉన్న అమ్మవారిని భక్తి శ్రద్ధలతో చిన్నతోకట్ట గ్రామస్తులు పూజిస్తుంటారు. అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించి వడిబియ్యంతో అన్నప్రసాదాన్ని పంపిణీ చేశారు. సామాజిక కార్యకర్త రామారావు, బంగారు వెంకటేష్, జయకృష్ణ, దున్నా విజయ్ కుమార్, మధుకర్రావు, బంగారి రాజు, సత్యమ్మ, మణెమ్మ, సువర్ణ, ఊర్మిళ, విద్యావతి, నీలమ్మ, విద్య, శివకుమార్, జాజుల సాయి, లడ్డు చిన్నతోకట్ట గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారికి పూజలు నిర్వహించారు. కింగ్ ఆఫ్ కింగ్స్ మినిస్ట్రీ ఆధ్వర్యంలో నిరుపేదలకు దుప్పట్లు, బియ్యంతో పాటు భోజనాలు అందించి తమ దయాగుణాన్ని నిర్వాహకులు చాటుకున్నారు. Old Bowenpally Hasmathpet model market వద్ద ఫౌండర్ అధ్యక్షుడు డాక్టర్ అందే సుధాకర్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి అతిథిగా కార్పొరేటర్ ముద్ద నరసింహ యాదవ్ పాల్గొని వారు చేస్తున్న కార్యక్రమాన్ని అభినందించారు. అతిథిగా దుప్పట్లు, బియ్యంతో పాటు భోజనాలను అందించగా తమ ప్రాంతంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడంపై సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ప్రత్యేకంగా గొంగల సునీల్, అశోక్లు పాడిన పాటలు ప్రత్యేకంగా అలరించగా కార్యక్రమంలో పాల్గొన్న విలేకరులు వెంకట్, రమేష్, మధులను ఘనంగా సన్మానించారు. రాంగోపాల్పేట డివిజన్లోని ఓల్డ్ గ్యాస్ మండి శ్రీ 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 ఉప్పలమ్మదేవి ఆలయంలో నూతనంగా నిర్మించిన ఆలయ పూజా గదిని స్థానిక కార్పొరేటర్ చీర సుచిత్ర శ్రీకాంత్ దంపతులు ప్రారంభించారు. కీర్తిశేషులు చీర పాండు, చీర వరమ్మ జ్ఞాపకార్థం నిర్మించిన ఈ గదిని కార్పొరేటర్ హోదల్ చీర సుచిత్ర, రాష్ట్ర ఓబీసీ మోర్చా వైస్ ప్రెసిడెంట్ చీర సత్యనారాయణ సారథ్యంలో ప్రారంభించగా ఆలయంలో పూజా కార్యక్రమాలు నేడు ఒక కన్నుల పండుగగా నిర్వహించారు. భక్తులు పెద్ద ఎత్తున వేడుకల్లో పాల్గొనగా బీజేపీ నాయకులతో పాటు స్థానిక ప్రజానీకం హాజరై కార్యక్రమం విజయవంతం చేయడంతో పాటు ప్రసాద వితరణ కార్యక్రమాలను నిర్వహించారు.
హరిహరపుత్ర అయ్యప్ప స్వామి భక్త బృందం శబరిమలై పాదయాత్ర నేటితో ముప్పై ఆరవ రోజుకు చేరుకుంది. కాలినడకన వైఎంసీఏ నుంచి శబరిమలై అయ్యప్ప సన్నిధికి మొదలైన పాదయాత్ర రాష్ట్రాలు దాటుతూ చివరికి అయ్యప్ప స్వామి క్షేత్రానికి చేరువ కాగా ఆదివారం రోజున గుడలూరు చేరుకున్నారు. ఉదయం గుడలూరు నుంచి పాదయాత్రను స్వాములు ప్రారంభించగా మధ్యాహ్నం సమయానికి కుమ్లి, రాత్రి సమయానికి వెండి పెరియర్ అయ్యప్ప మందిరాన్ని చేరుకుని అక్కడే బస చేశారు. అశోక్ సుధాకర్ గురుస్వాముల ఆధ్వర్యంలో సాగిన పాదయాత్ర రెండు రోజుల్లో శబరిమలైకి చేరుకొనుండగా కన్నస్వామి పద్దెనిమిదవ పడి గురుస్వాముల సన్మానాలు అందుకుంటూ పాదయాత్రను యథాతథంగా భక్తి శ్రద్ధల మధ్య కొనసాగించారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.